ఏమైంది రైట్రా?
ఆగు ఆగు, చేతిలో మాట్లాడు. టీం నుంచి తీసుకెళ్ళిపోతా నేను. ఉంచను అక్కని.
ఎవరిని? ఎందుకు
కొట్టడా?
కొడతాడు Pandu.
ఎక్కేస్తున్నారు వీళ్ళు.
అసలు మేము ఏమనుకుంది అట్లా ఎందుకు అంటారు ఈయన కూడా.
ఏ వాడు ఏమంటుండు, నువ్వు ఎందుకు అక్క అందరిని అంత నమ్ముతావు, నువ్వు ఎంత నమ్మినా వాళ్ళు నీకే వెనకాల బొక్క పెడుతుర్రు, నువ్వు నమ్మకు దెంగేద్దాం పద ఫస్ట్ అని అంటున్నాడు.
అంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు.
నేను వీటితో ఇష్టం వచ్చినట్టు మాట్లాడతామయ్యా.
మాట్లాడి ఏం చేస్తావు?
అరే గౌసి చెప్పేది నేను,
మేము ఒక్కటే రా, మేము కాదంటలేదు.
కొట్లాడతారు, వీళ్ళు ఒకటవుతారు, ఇప్పుడే ఒకటి అంటారు. మరి అయిపోయింది చాలు,
నేను ఇప్పుడు నీతో కొట్లాడుతున్నానా?
ఒకటన్నప్పుడు ఎందుకు చెప్పాలి మరి?
నిన్న కూడా ఇట్లా మాట్లాడుతున్నప్పుడు కూడా అట్లా తమాషాలు చేస్తుంది ఆ పిల్ల.
నువ్వు తీసుకెళ్ళిపోతావారా?
మీరు తీసుకుంటాను, నేను తీసుకున్నాను, నేను తీసుకుని వెళ్ళిపోతా అక్కని.
ఆఫీస్కి వెళ్ళి మాట్లాడదాం కార్లో మంచిగా. ఎందుకు ఇవంతా టాక్?
అక్కడికి నేను తీసుకుని వెళ్తాగా.
ఏం అవసరం లేదు, ఆఫీస్ పోతే ఏం కాదు.
నువ్వు రాకు, నువ్వు రాగు.
ప్లీజ్ రా.
నిజం దెంగుతా నేను, కొడతా చెప్తున్నా విను, కొట్టు ఆగు.
అరే
నాకు రైట్స్ ఉన్నాయి, నీకెందుకు?
అవురా బాయ్, మా ఫ్రెండ్ రా, ఆఫీస్లోకి వెళ్ళి తీసుకోతారా?
మీ ఫ్రెండ్ అయితే నా అక్క, మా అక్క, మా అక్క.
ఆఫీస్లోకి వెళ్ళి తీసుకునేంత లేదు కదా.
నువ్వు సైలెంట్గా ఉండు, నువ్వు నువ్వు సైలెంట్గా ఉండు.
ఏ చూసుకోరా రే.
నేను తీసుకుని వెళ్తా.
ఏ కాదే, చిల్లర లంజోడుకులా కనబడుతున్నా, నా ముఠ దెంగేస్తున్నారు అట్లా ఎరుపుకొనలా కనబడుతున్నా. నా బండి ఈడేం చేస్తుందిరా? పడేసుకొచ్చినా? ఏది మీ స్టోరీ ఏంది?
ముక్కులోకి వెళ్ళిపోయిందిరా. నేను ఒక్కటే రమ్మంటే అంతమందిని ఎందుకు తీసుకొచ్చావు?
నేను ఒక్కనే వస్తుండే, వాళ్ళు నన్ను చూసి అసలు నాకేం తెలియదా, మీరు మీరు ఏం చేసుకుంటారు, నాకు అంత క్లారిటీ ఉండాలి కదా.
ఆమెను ఎందుకు తెచ్చావు నువ్వు?
నువ్వెందుకు నవ్వుతున్నావు? ఆమెను ఎందుకు తీసుకొచ్చావు? నువ్వు ఒక్కడివి రమ్మంటే వాళ్ళని ఎందుకు తీసుకొచ్చావురా?
ఆవు మాట్లాడకి ఈడ కూర్చొని ఏం చేస్తారు?
అవు మేము మాట్లాడడానికి రమ్మన్నాం, నువ్వు అంతమందిని ఎందుకు తీసుకొస్తున్నావు?
ఏ ఏమైంది రైట్రా?
ఆగు ఆగు, చేతిలో మాట్లాడు. టీం నుంచి తీసుకెళ్ళిపోతా నేను, ఉంచను అక్కని.
ఎవరిని? ఎందుకు?
ఎందుకు ఉండాలి మీ వాళ్ళు మీ టీం మెంబర్స్ నాతో ఎట్లా అడ్డదిడ్డంగా నా గురించి మాట్లాడుతుర్రంట.
Wow, what a crazy feel. ఏమని మాట్లాడారు? ఏమని మాట్లాడరే?
అవన్నీ నీకు పర్సనల్ గా చెప్తాం.
చెప్పమని ఏమని మాట్లాడా? మేము ఏం మాట్లాడలేదు, ఆయననే క్రియేట్ చేసుకుంటున్నాడు.
సరే పర్సనల్ గా చెప్తా, నాకు చెప్పిండు మా తమ్ముడు.
ఏమైంది పండక?
సరే పర్సనల్ పాపం, పర్సనల్ పక్కకి వెళ్దాం, మాట్లాడు.
సరే చెప్పు.
రివీల్ చేస్తే మీ ఇజ్జత్ పోతుంది మరి.
ఏమి చెప్పు చెప్పు.
నేను చెప్పమంటే చెప్తా.
ఎవరన్నారు అట్లా?
అది ఇప్పుడు ఏం బయట పెట్టవు, వదిలే. వాళ్ళిద్దరు మాట్లాడుకుంటుంటే విన్నదంట తమ్ముడు.
ఎవరు
నా తమ్ముడు వాళ్ళు ఏ విధంగా మాట్లాడిర్రో అది వాళ్ళు నిజం మాట్లాడలేదో లేదో తెలీదు. వాళ్ళ నేనైతే వాళ్ళని మూడు సంవత్సరాలు చూస్తున్నా కానీ అలా మాట్లాడినాను.
ఏమనిందోరా? నువ్వు రారా, నువ్వు ఇక్కడ వచ్చి మాట్లాడు. సరేరా, ఏమన్నా ఉంటే నాకు మాట్లాడాలి కదా, ఈ రోడ్ల మీద ఎందుకురా ఊకే తమాషా చేస్తారు?
రోడ్లేంటి భయం ఏంటి రోడ్లు అంటే? నువ్వు కూడా మీ టీం మెంబర్స్ లా మాట్లాడగలవు.
చెప్పురా, ఊ కాదు చెప్పు, మాట్లాడు.
నిన్న అమ్మని చాలా అరిసిన తిట్టిండు కూడా, అందు అందుకని అమ్మ బయటికి రానంటుంది, ఇంట్లోనే కూర్చుంటుంది.
కొడతా కొడతా ఎక్కువ మాట్లాడితే
ఏమన్నా అంటే కొడతా కొడతా అంటున్నాడు. మేము ఏం కూడా అనలే అమ్మ
మేము వెళ్ళిపోతాం.
మరి అక్క జోలికి వస్తే
గురించి.
అమ్మాయిలని చెప్పి వదిలేస్తే
కొట్టరు, మీ సిల్లుగాడు కొట్టడా?
కొడతాడు Pandu, అసలు మేము ఏమనుకుంది అట్లా ఎందుకు అంటాడు ఈయన కూడా.
ఎక్కేస్తున్నారు వీళ్ళు.
ఎట్లా మాట్లాడుతున్నా నిన్నటి నుంచి చూస్తున్నా.
వీడేంది అమ్ముని గిమ్ముని కొడతా అంటున్నాడు మళ్ళా, ఎందుకట్లా?
నిన్ను కొట్టేస్తుండే ఆపేసిన నేను. ఏమి అక్క జోలికి వస్తే నువ్వు కొట్టవా? ఏం చేస్తావు నువ్వు?
అది కరెక్ట్. వాడు ఏం విన్నాడో కొంచెం మాకు కూడా ఏమైనా ప్రూఫ్లు ఏమైనా వినిపిస్తే మేము నిజంగానే సపోర్ట్ చేస్తా.
ప్రూఫ్ ఉన్న వాడు విన్ వాళ్ళిద్దరు బాండింగ్, వాళ్ళిద్దరు
చెప్పిందిగా అక్క నీకు ఇప్పుడు చెప్పిందిగా.
అవురా చెప్పింది. ఇప్పుడు మీ అక్క చెప్పింది, నేను మీ అక్క సరే మీ అక్క నిజం చెప్తుందో వాళ్ళు నిజం చెప్తుందో నాకు ఎవరు క్లారిటీ ఉండాలిరా.
సరేరా వాళ్ళిద్దరు బాండింగ్ ఎంత మంచి ఉంటుండే, వదినా అని పిలుస్తుండేవాడు.
అవు అవును,
ఇప్పుడు ఎట్లున్నారు? వాడు దాని మీద ఎందుకు చెప్తాడు, అబద్ధాలు ఎందుకు చెప్తాడు? ఆమె ఏమో
నాకేమొస్తుంది చెప్పడానికి?
అదే కదా నేను కూడా అంటున్నా, నేను అసలు ఏమన్నా ఎందుకు అంటున్నావు?
మాట్లాడి
ఎవరెవరు మాట్లాడుకురు క్లారిటీ చెప్పరా.
చెప్పిండు కదా నేను భవి అమ్ము అంట.
భవి కాదు, నువ్వు భవి గురించి కూడా మాట్లాడిర్రు, భవి మాట వచ్చిందని చెప్తున్నాడు వాడు
భవిని కూడా అన్నాడు. నిన్న ఒకటి మాట్లాడతారు, ఈ రోజు ఒకటి మాట్లాడతారు, రేపు ఇంకొకటి మాట్లాడండి మరి.
నిన్న వీడియో. సరే నువ్వు వీడియో చూడు, భవి టాపిక్ కూడా వచ్చింది, భవి భవి అని పేరు వచ్చింది. భవి లేకుండే అప్పటికప్పుడు ఎలా వింటాడు?
సరే అచ్చు మాకు కూడా చెప్పు కదా మేము ఏం మాట్లాడామని, నిజమా కదా మేము కూడా చెప్తాం కదా. సరే అదే ఏ
నువ్వు మాట్లాడింది నీకు తెలియాలి, నీకు ఎట్లా చెప్తారు?
అరే ఇగో మీ అరే యాసు ఫస్టే ఈ ఆడోళ్ళు ఈ ఆడోళ్ళు చక్కగా ఉండరు నాకు తెలుసు.
మేము ఏ మీ అక్క గురించి స్పెసిఫిక్గా మాట్లాడుకున్నాం, మా దగ్గర ఏమీ లేదు,
వీళ్ళు వీళ్ళు ఏదో మాట్లాడుకుంటారు.
ఏ మాకేం క్లాషెస్ ఏం లేవు, మేము మంచిగానే ఉన్నాం ఇప్పుడు దాకా.
మా మంచిగా ఉన్నాం మేమైతే.
అవునే మీ
ఏలని అసలు నమ్మొద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఏ వాడు ఏమంటుండు, నువ్వు ఎందుకు అక్క అందరిని అంత నమ్ముతావు, నువ్వు ఎంత నమ్మినా వాళ్ళు నీకే వెనకాల బొక్క పెడుతుర్రు, నువ్వు నమ్మకు దెంగేద్దాం పద ఫస్ట్ అని అంటున్నాడు.
ఏం బొక్క పెట్టిర్రు ఇప్పుడు దాకా?
ఏమో నా వెనకాల మాట్లాడుతుర్రు అంట మరి నాకేం తెలుసు.
మామా చూసి మాట్లాడు.
తీసుకెళ్ళిపోతా ఉంచాను నేను.
నే నీకేమైతుందిరా?
అరే చూ, అయ్యో ఎవరైనా సరే అవును
అవునే నువ్వు ఇప్పుడు అనే మాట నన్ను కాదు వీని అంటున్నావు.
నిన్నెందుకు అంటానురా నేను?
అందరినీ అంటున్నావు.
మరి నేను కూడా అంటా కదా, నేను టీమే, నేను టీమేటే కదా బాయ్.
అయితే నిన్ను నాకు నీకు అనే ఛాన్స్ లేదా ఏంటి?
ఇప్పుడు నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు అంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు.
ఇప్పుడు
నేను వీటితో ఇష్టం వచ్చినట్టు మాట్లాడతామాయా?
మాట్లాడిద్ది ఏం చేస్తావు?
అరే గౌసి చెప్పేది నేను.
నీ మరదలు బతికితే నువ్వు
నువ్వు ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నావురా?
రే రే రే
నీకేం
బతుకో.
రే రే గౌసి నువ్వు ఇట్లా లేవు, వద్దు ఈ కోపాలు ఇవన్నీ వద్దు
తెలీదు అనవసరంగా.
అరే నేను నిన్ననే మాట్లాడదాం అనుకున్నా
వద్దు, అర్థమవుతుందా?
కాదు గౌసి, మేము ఏమైనా తప్పు చేస్తే సపరేట్గా వచ్చి
అమ్మాయి విషయం అన్నప్పుడే.
ఎందుకు ఇట్లా చేస్తున్నాడు మరి?
అంటావు కదా అక్క ఇటు అనకండి అక్క ఇటు అనకండి
సపరేట్గా అన్నప్పుడే
వాడు కావాలని ఎందుకు చేస్తాడురా? మధ్య మా పెద్ద తమ్ముడు అయితే ఎట్లుంటుండే తెలుసా?
అవు కరెక్టేలే కానీ ఎందుకురా అంత హీట్ అవుతున్నావు? హీట్ బాల్ కాకు, నువ్వు కాదు మాట్లాడు.
వాడి కోపం ఏం లేదురా. మా అక్కని ఇట్లా
ఇప్పుడు
మరి టీంలోకి
ఇంత ఇన్ని రోజులు
తీసుకెళ్ళిపోతా నేను ఉంచాను.
వెళ్ళి చిన్న చిన్న విషయాలు టీంలోకి వెళ్ళి వెళ్ళిపోవడం ఏంది?
టీంలోకి వెళ్ళి వెళ్దాం అని అంటలేనురా,
ఆ మాట ఎత్తిరా లేదా?
చిన్న విషయమా?
ఎత్తిను
బయటికి వెళ్ళిపోదాం అంటున్నా.
తీసుకొని పోదాం ఫస్ట్.
ఆ బయటికి వెళ్ళిపోవడం అంతా మీ ఇష్టమేనా?
ఎవరన్నారు?
అలా ఎందుకున్నా
చిన్న విషయమా?
మరి ఏంది ఏది
మీ చెల్లికి అయితే అది
మీ చెల్లిని ఎవరైనా
ఏ అసలు ఏం మాట్లాడి చెప్పు మరి, ఏం మాట్లాడి చెప్తే
అది
చెప్పినా
కదరా.
చెప్పురా మ్యాటర్ మాకు
కదా.
ఏంది
చెప్పు, సపరేట్ సపరేట్ తీసుకెళ్ళి చెప్పడం ఎందుకు?
మాట్లాడినప్పుడు తెలియదు నీకు.
ఏం మాట్లాడినాం రా మేము, మరీ మాట్లాడుతున్నావు.
సరే
ఏమన్నా ఉంటే మొహమ్మద్ చెప్పు అక్క ఇట్లా అన్నారు అందుకని తీసుకెళ్ళిపోతున్నాం, తీసుకెళ్ళిపోండి, లేదంటే మేమన్నా వెళ్ళిపోతాము. ముడ్డలు దిగి అన్ని ఏ మేమే వెళ్ళిపోతాం కదా సార్, మేమే అన్నామంటున్నారు కదా.
ఎందుకు మీరు ఉండండి, మేము దెంగేస్తాంగా. నేను తీసుకెళ్ళిపోతా, ఆగు, నేను దెంగేస్తా తీసుకెళ్ళి.
సో సారీ కూడా చెప్పినా కదా నేను నీకు.
మీరు మీరు అందరు దెంగేయండి, నేను ఒక్కడిని కూర్చొని చెక్కబాజం చేసుకుంటా అయిపోతుంది. చెప్పు ఏమైంది? అయిపోయిందా మాట్లాడా?
ఇప్పుడు అర్థమైందా?
అమ్మాయి ఎవరినైనా అమ్మాయి ఈ అమ్మాయి అమ్మాయిలు అర్థం కాదు.
అరే ఇగో నేను ఒకటి చెప్పాలారా, అరే వీళ్ళు వీళ్ళు ఒకటే రా, వీళ్ళు కొట్లాడతారు, వీళ్ళు ఒకటవుతారు, ఇప్పుడే ఒకటే అంటారు.
మా నువ్వు ఇన్ని రోజులు నుంచి చూస్తున్నావు, నేను ఎప్పుడైనా ఇంత మాట్లాడానా? మేము ఒక్కటే రా, మేము కాదంటలేదు.
మరి అయిపోయింది చాలు
నేను ఇప్పుడు నీతో కొట్లాడుతున్నానా?
ఒకటన్నప్పుడు ఎందుకు చెప్పాలి మరి?
చాలు రా. సరే వాళ్ళు ఫ్లోలా
నేను ఒప్పుకుంటున్నా, నేను అగ్రి చేస్తున్నా, వాడు అగ్రి చేస్తలేడు.
అరే ఏదో తక్కువ అర్థం చేసుకుని అన్నారేమో రా, కావాలని అంటారా వాళ్ళు?
ఒకటి చెప్తే నువ్వు ఒకటి చెప్తే నువ్వు ఫ్లోలా అనేసిర్రు, ఫ్లోలా నువ్వు అంటావు నేను అంటా, అరే పూకా ఇటు తెంగి
ఫ్లోలో అనేసిరు కదా అసలు మేము పండుగ గురించి టాపిక్ తీయలేము మేము.
సరేనే ఆవు,
అన్న వాళ్ళంటే మాకు చెప్పమని ఏంటిది?
వాడికి రాంగ్ గా పోర్ట్రేట్ అయిందేమోనే.
అరే ఏదో ఫ్లోలో వచ్చింది దానికి నువ్వు తీసుకెళ్ళిపోతావా రా?
మీరు తీసుకుంటాను, నేను తీసుకున్నాను, నేను తీసుకుని వెళ్ళిపోతా అక్కని.
తీసుకొని వెళ్ళిపోతావా? వెళ్ళిపోయి అంటే ఏది ఏం చేస్తావురా నువ్వు?
ఏదో ఒకటి చేస్తా,
అన్నీ ఆలోచన చేస్తున్నావా?
నేను ఏదో ఒకటి చేస్తా.
మీ అక్కని ఈడ కూర్చోబెట్టి మీ అక్క మీ అక్కని పది మంది కూర్చో
అవన్నీ వద్దు, ఫస్ట్ దింకొని వెళ్ళిపోతా నేను.
రే మంచిగా మాట్లాడు, అర్థమవుతుందా?
ఏంది
రే
దెంకనోతా దింకనోతా కాదు,
దెంకొని వెళ్ళిపోతా, ఎవ్వరు వాళ్ళు ఏం కాదు, ఏమి కాదు, ఏం చేస్తారు చేయండి మీరు.
కాదు, ఎన్ని ఇయర్స్ నుంచి చూస్తున్నావు ఇంతేనా నువ్వు
బతుకుతావా?
చూపి చూపి
చూసేది మరి?
ఏ ఏ వద్దురా, అరే గౌసి నువ్వు
నవ్వుతా మాట్లాడుతున్నారు ఏదో అనుకుంటున్నావు నువ్వు.
రే వాడికి నీకు తెలియదారా నీ గురించి ఎంత మంచిగా మాట్లాడతాడు వాడు.
ఏదో అవునే కరెక్టేనే, నాకు కొంచెం రెస్పెక్ట్ ఇవ్వాలి, నా ముంగలు వేసుకోపోతా
అలా ఎంత కోపం వస్తే నా గురించి వాడు అలా మాట్లాడతాడు.
ఇష్టం వచ్చిందంటే
దెంగేస్తా అంటే.
కాదజ్జు, పండు నీకు సపరేట్గా నిన్ను నేను తీసుకెళ్ళి చెప్పింది కదా, ఏందో మాకు చెప్పు మరి.
ఏంది?
ఇంతమంది తెలుసు, మేము ఇద్దరమే తెలిసింది.
ఇంకోటి నువ్వు కూడా నోరులో మాట్లాడుకోరా ఇద్దరు,
ఏ
ఏం మాట మేము ఎందుకు మాట్లా మేము
నీకు అమ్ముకు సంబంధం లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతారు.
అయినా మాయ నువ్వు అమ్ముకు చెప్పు మాయ ఫస్ట్.
బ్రో
నిన్న కూడా ఇట్లా మాట్లాడుతున్నప్పుడు కూడా అట్లా తమాషాలు చేస్తుంది ఆ పిల్ల.
అవును రా, ఏదో క్లారిటీ మాట్లాడుకుంటే అయిపోతుంది కదా, ఏం తర్వాత మాట్లాడదాం?
సరే తర్వాత మాట్లాడదాం పోరి. మరి ఏమనాలి రా, నిన్ను ఒక్కడివే రమ్మంటే నీకు ఒక్కడివే వస్తే ఇది
అవును
అంటే ఇప్పుడు మా ముందర మాట్లాడితే ఏమవుతుంది?
మంచిగా. ఏ నీకు చెప్పిన మీ ఇద్దరు రావాల్సింది, వాళ్ళని ఎందుకు
అరే చెప్పడం కరెక్టే
అంటే
తీసుకొచ్చారు రా మాయ?
మామా,
సరే మాయ, ఈమెను ఎందుకు తీసుకొచ్చారు?
మేమేం చేస్తాం పండక్క?
వాడికి వాడికి దాన్ని
సరే నా
ఎందుకు
పడతలేదాను కదా.
ఇగో
ఇప్పుడు మీరు
వచ్చినానంటే నేను కూడా క్లారిటీ కోసం
అరే
ఎంత మాట్లాడుకుని నేను లేదు, నేను తీసుకెళ్ళిపోతాను
వచ్చిన నేను.
ఇవన్నీ వద్దు కానీ మనం ఆఫీస్కి వెళ్ళి మాట్లాడదాం కార్లో రా మంచిగా. ఎందుకు ఇవంతా టాక్?
ఏ
అక్కడికి, నేను తీసుకుని వెళ్తాగా.
ఏం అవసరం లేదు, ఆఫీస్ పోతే ఏం కాదు.
నువ్వు రాకపో, నువ్వు రాగు. ఏ మా అక్క నా ఇష్టం,
ఏంట్రా ఇల్లు?
మామా మా మీ చెల్లికైతే తెలుసు, వాడు
నీకు రైట్స్ ఉన్నా సరే ముందు పో.
అరే అవు ఒక్క నిమిషం అర్థం.
వదిలే వదిలే మామ,
ఇగో ఏ ఆగనప్పుడు ఆగు, లౌడలు కథలు దెంగకు.
వద్దు వద్దు.
ఆగు నువ్వు సైలెంట్
ఏ గౌసి కొడదెంగుతా లౌడా, పిచ్చి దెంగింది, అవసరం లేదన్నప్పుడు వద్దు నడు.
ఏ చూడరా చూడరా
చూడుదా, ఆగు అన్నప్పుడు ఆగిపోను.
గౌసి నిజంగా కొడతా వద్దు మా అవసరం, ఫస్ట్ ఆఫీస్ నడు.
రే మామ ఆగు మాయా.
గౌసి నిజంగా కొడతా అంటున్నా, పిచ్చి దెంగిందను.
ఏ పిచ్చి దింపేక మామ, వస్తా అన్న వస్తా, వెళ్ళిపో.
అరే గౌసి నిజం దెంగుతా నేను, కొడతా చెప్తున్నా విను, కొట్టు ఆగు,
ప్లీజ్ రా. అరే
కొట్టు కొట్టు.
అర్థమవుతుందా? మాట్లాడు, అవడ తమాషా చేయకు.
రే వాళ్ళ అక్కరా, వాడి ఇష్టం వదిలేరా.
నా ముద్ద మా అక్క, నాకు రైట్స్ ఉన్నాయి, నీకెందుకు?
అవురా బాయ్, మా ఫ్రెండ్ రా, ఆఫీస్లోకి వెళ్ళి తీసుకోతారా?
మీ ఫ్రెండ్ అయితే నా అక్క, మా అక్క మా అక్క.
ఆఫీస్లోకి వెళ్ళి తీసుకునేంత లేదు కదా.
నువ్వు సైలెంట్ ఉండు, నువ్వు నువ్వు సైలెంట్ ఉండు, నేను తీసుకుని వెళ్తా.
ఏ చూసుకోరా రే.
ఫోన్ అయినా వదిలేస్తున్నా, కథలు దెంగకు.
ఏ ఏంట్రా ఏమైంది? ఏం మాట్లాడుతుర్రా? ఏమైంది అసలు?
అరే ఏంది బా ఇలా ఆవిడ ఇష్టం
నేను అసలు ఏమి కూడా అనలే ఆ పిల్ల గురించి, మాకు
ఈయన అమ్మ అక్క
వచ్చినట్టు
అవసరమే లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్
ఈమె ఎవరో మౌనికత్త కూడా ఉండేగా మధ్యలో మళ్ళా.
ఆవిడ చేతులు లేపుతా ఉన్నాడు ఫోన్.
క్లారిటీగా ఏం మరి ఏమన్నా మాట్లాడిరా?
మేము ఏం మాట్లాడుకోలేదు. చెప్ మాట్లాడుకుంటే ఆ మాట్లాడినా బరాబర్.
ఆ టాపిక్లు ఏమైనా తీసుకురా? తీస్తామంటే చెప్పు, ఫ్లోలో వచ్చింది సారీ అని చెప్పేసి.
నేను అదే చెప్తున్నా, నేను ఫ్లోలో కూడా మాట్లాడలేను. నేనేమి మమ్మీ మీద పెట్టేస్తున్నా, నేను ఫ్లోలో కూడా మాట్లాడలేను.
ఏ మాట్లాడి అంటే మీరు.
వాడేంద్రా
మాట్లాడలే అంటుంటే మరి నువ్వు ఎవరు చెప్పింది నమ్ముతావేంటి?
ఏమో ఎవరికి తెలుసు పో.
మేము ఏం చెప్పింది నమ్ము మరి. ఆమె చెప్పింది నమ్ముతా అంటే మరి మేము మాట్లాడి నువ్వు ఎట్లా అంటావు మరి?
ఏం చెప్పేది తమ్ముడే?
అజ్జు నువ్వు మాట్లాడాలంటే మాట్లాడలేదు, మేము మమ్మల్ని అంటే మేమే వెళ్ళిపోతాం టీంలోకి వెళ్ళి కంచెలి.
ఒకసారి ఫోన్ చేయ పిల్లకి. అట్లా వెళ్ళిపోతా అంటే ఎవరికి నా లక్ష్యం? చెప్పొక మాట. వాడేమో అరుస్తుండు, ఏమైనా అర్థం చేసుకోవాలి కదా. నేను కూడా అరుస్తా.
మమ్మల్ని కూడా అర్థం చేసుకోన్నా, వాళ్ళనే అని కాదు.
ఏ నేను మిమ్మల్ని ఏమన్నా అంటున్నా? నేనేమన్నా పొరపాటున బై మిస్టేక్ ఏదైనా మాట్లాడితే చెప్పేసి మొహం మీద ఇది అది అని చెప్పి అయిపోయా.
ఏమనలే
హలో
ఏ కాదే, చిల్లర లంజోడుకులా కనబడుతున్నా నా ముఠ దెంగేస్తున్నారు అట్లా ఎరుపుకొనలా కనబడుతున్నా నేను? ఏమంటున్నా నేను?
సో అవును, ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది కదా ఆఫీస్లోకి వెళ్ళి తీసుకోవాలంటే ఫస్ట్ ajju పర్మిషన్ ఉంటుంది, కొన్ని సోయన్స్ ఉంటాయి కదా.
ఇదే బా బాబా ఇలా యాటిట్యూడ్ చల్లగా పాండ్రా బాబు, చిల్లర అందరూ చూస్తురు పా. నా మొడ్డ మీరు యూట్యూబర్లా క్రియేటర్లు అర్థమే కాదురా బాబు.
మేమైతే ఏమీ కూడా అనలేదు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా
నాకు చిరాకు దింగుతుంది లవడ సిల్లియాడు. సర్లే చిన్న కుర్రాడు వద్దు దింగు.
నిజం అజ్జు హండ్రెడ్ నేను చెప్తున్నా.
మీకు చెప్తున్నా, సీరియస్ చెప్తున్నా. నే చెప్పేది నేను మాట్లాడకు మధ్యలో.
అన్నా మేము ఎందుకు చెప్తామన్నా?
నేను ఇప్పటి నుంచి చెప్తున్నా, అగరి వాడి గురించి మాట్లాడాలన్నా చూసి గీసి మాట్లాడుకోండి, ఈ తమాషాలు ఏమొద్దు.
సే ఎవరిని ఎవరిని నమ్మేటట్లేం, అర్థమవుతుందా?
నువ్వైనా అంతేరా దాసు, ఎవరైనా అంతే, నేనైనా అంతే, ఎవ్వరి గురించి టాపిక్లు తీయకండి.
మేము ఎందుకు వచ్చినామన్నా?
మీరు ఒకరితో షేర్
మేము చెప్పనీకి
నువ్వు కూడా అంతేరా రే తేజ,
చేసుకొని ఒకటి.
వచ్చినామా?
అర్థమవుతుందా? నీ నీ గుద్ద ఎంగించుకో, వాళ్ళ ఇలా పెళ్ళేసి నువ్వు మధ్యలో కాకు. ఎవరిని నమ్మాలి అర్థమవుతుంది. అందరూ మనోలే, మనం మనం కూర్చొని మాట్లాడుకుంటే కొంచెం తెలివితేటలు ఉంటాయి. అలా తమ్ముడు వచ్చి ఏ అంటుండు, ఈమె ఎత్తుకపోతుంది ఇలా ఆవిడ చిరాకు దెంగుతుంది. కారెక్కుడి కారెక్కురా తేజ.
లాక్ చేయన్నా.